ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ తొలితరం ఉద్యమ నేత కొండా లక్ష్మణ్ బాపూజీ అని, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో కొండా లక్ష్మణ్ బాపూజీ చేసిన కృషిని గ్రహించిన రాష్ట్ర ప్రభుత్వం బాపూజీ జయంతిని అధికారికంగా నిర్వహించడం గర్వకారణమని పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్, బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్, జాండ్ర సంఘం అధ్యక్షులు మహేందర్, కుమ్మరి సంఘం జిల్లా అధ్యక్షులు బుగ్గన్న తదితరులు అన్నారు. శుక్రవారం తొలితరం ఉద్యమ నేత కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా పద్మావతి కాలనీలో ఉన్న గ్రీన్ బెల్ట్లో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేశారు, ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ సమాజ్ కో కన్వీనర్ సవారి సత్యం తదితరులు ఉన్నారు. అనంతరం మిత్ర న్యూస్ ఛానల్తో వారు మాట్లాడుతూ,
మహనీయులు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా మహబూబ్నగర్ పట్టణంలోని గ్రీన్ బెల్ట్లో ఉన్న ఆయన విగ్రహానికి బీసీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని ఈరోజు ఆయనకు ఘనంగా జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా బీసీ సంఘానికి సంబంధించి అన్ని రకాల కుల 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 నేతలు, అంటే జిల్లా అధ్యక్షులు తదితరులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న చెప్పండి, ఈరోజు బీసీ బిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నారు. అసలు యాక్చువల్గా ఆయన చరిత్ర గురించి నేటి పౌరులతో పాటు భవిష్యత్ తరాలకు కూడా మీరు కొన్ని సందేశాలు ఇవ్వాల్సింది కోరు.
నా పేరు చికిన మహేందర్, జాండ్ర సంఘం అధ్యక్షుణ్ణి. నేను మా చేనేత కులానికి సంబంధించిన మా కులం. అయితే మన ఇన్ని రోజులు పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణలో తెలంగాణ జాతిపితగా భావించే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఎన్నో అతని త్యాగాల వల్లే ఈరోజు తెలంగాణకు ఒక దారి పడింది, మలిదశ తెలంగాణ ఉద్యమానికి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ సాధించుకున్న తర్వాత మనం కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జీవిత చరిత్ర రాబోయే తరానికి, యువతరానికి తెలవాలంటే పాఠ్యపుస్తకాల్లో ఇతని జీవిత చరిత్ర పెట్టాలని చెప్పేసి మా బీసీ కుల సంఘాల నుండి, చేనేత కులాల నుండి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా బీసీ సంఘం, బీసీ సమాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏది బీసీ నాయకుని గురించి ఇంతమంది ఈరోజు ఘనంగా జోహార్లు అర్పిస్తున్నారు, ఏంది పరిస్థితి, ఏ విధంగా భవిష్యత్తులో ఏ విధంగా కార్యక్రమాలు చేయాలంటున్నారు?
తొలితరం మరియు మలిదశ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమంలో తనకంటూ ఒక మార్కు చూపెట్టినటువంటి గొప్ప మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మంత్రి పదవులు అనుభవిస్తూ తెలంగాణ కొరకు తన పదవిని తృణప్రాయంగా వదిలేసిన గొప్ప మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. ఎందుకంటే అతను స్ఫూర్తిగా తీసుకొని ఉద్యమంలో పాల్గొన్నాడు. ఢిల్లీలో అంటేనే మనకు వాతావరణ పరిస్థితి తెలుస్తుంది. అంత 96 సంవత్సరాల వయసులో కూడా ఆయన జంతర్ మంతర్ వద్ద దీక్ష చేసినంటే అతనుకున్న దీక్షకు పట్టుదలకు మనకు పెట్టింది పేరు. ఆ మహానుభావుని స్ఫూర్తితో మనందరం తెలంగాణ సిద్ధించిన తర్వాత ఆయన ఆశయాలతో ముందుకెళ్లేందుకు మన బీసీ సమాజం తరఫున అందరం ముందుకెళ్ళాలని మేము విషయం
అన్నా చెప్పండి, మీరు ఇప్పుడు ఏదైతే మన పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు ఉన్నారో, మీరు మహనీయుని గురించి రెండు వాక్యాలు చెప్పండి.
పద్మశాలి సంఘమే కాదు, ఆయన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ కోసం ఉద్యమించిన నేత. అన్ని కులాలకు అన్ని వర్గాలకు ఆయన నాయకుడు. తెలంగాణ వస్తేనే మన బతుకులు బాగుపడతాయని, మనం ఆర్థికంగా సామాజికంగా ముందుకు పోతామని చెప్పేసి ఆయన ఆ కాలంలోనే తొలితరంలోనే నాయకత్వం వహించి మలితరం వచ్చేంత వరకు తన మంత్రి పదవిని రాజీనామా చేసి తెలంగాణ కోసం అకుంఠిత దీక్షతో ఉండి అలాగే మరణించడం జరిగింది. ఆ పోరాటంలోనే ఆయనకు కుల సంఘాల తరపు నుంచి ఈరోజు మేము ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు
అన్న మీరు చెప్పండి, కుమ్మరి సంఘం జిల్లా అధ్యక్షులు ఉన్నారు, మీరు రెండు వాక్యాలు చెప్పండి మన మహనీయుని గురించి.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారు స్వాతంత్ర సమరయోధుడు, అదేవిధంగా తెలంగాణ పోరాటంలో ముందుండి నడిపించినటువంటి మహనీయుడు. ఈరోజు బీసీ సంఘాలన్నీ కూడా ఏకమై కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. అయితే ఏ కులానికి చెందినటువంటి ముఖ్యులైనా కూడా బీసీలందరూ కూడా ఏకమై ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటేనే సమాజానికి మనం ఒక బీసీ ఐక్యతను మెసేజ్గా ఇచ్చినట్లుంటుంది. అదేవిధంగా ప్రభుత్వం ఈరోజు ఇక్కడ నిర్వహించినటువంటి కార్యక్రమం ఏదైతుందో, ఇక్కడ మహబూబ్నగర్ పట్టణంలో అనేక మహనీయుల విగ్రహాలు కూడా స్థాపించడం జరిగింది. వాటన్నిటి కూడా ప్రభుత్వ పరంగానే నిర్వహిస్తే అందరినీ గౌరవించిన వాళ్ళమని చెప్పి, అందరినీ గౌరవించిన వారలమైతామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం.
ఇది ఈరోజు ఉన్న కార్యక్రమం.
తొలితరము మలితరం నాయకుడు, తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాల త్యాగం వరకు కూడా చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి ఈరోజు. చాలామంది తెలియని విషయం ఏమంటే ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రి, ఒక కాలంలో కాంగ్రెస్ పార్టీ నుంచి రాష్ట్ర మంత్రి. ఆయన తెలంగాణ కోసం తన మంత్రి పదవిని త్యాగం చేసి తెలంగాణ వచ్చేంత వరకు నేనే పదవి తీసుకోనన్న అదే మాట మీద ఉన్నాడు. అదే మాట మీద ఆయన చనిపోయేంత వరకు కూడా అలాగే నిలబడి ఉన్నాడు. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ మనం తెలంగాణ అభివృద్ధి వైపుగా ప్రయాణం చేయాలని చెప్పేసి నా ఉద్దేశం. ఇది మనం ఆయనకిచ్చే నిజమైన నివాళులు.
మాట్లాడినా.